అందరికీ నమస్కారం. తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ గారు గతంలో ఏదైతే యువగళం పాదయాత్ర ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ప్రజా సమస్యలు తెలుసుకోవడం, అనేక కష్ట నష్టాలకు వచ్చి ఏదైతే చంద్రబాబు నాయుడు గారి అరెస్టు ద్వారా మధ్యలో కొంత సమయం ఆగడం, ఆ తర్వాత మళ్ళీ తిరిగి ప్రారంభించడం, విశాఖ జిల్లా అగనంపూడి వద్ద ఈ యువగళం పాదయాత్రని ముగించడం జరిగింది. సుమారు 97 నియోజకవర్గాల్లో 226 రోజుల పాటు 3132 కిలోమీటర్ల ఈ పాదయాత్ర సాగింది ఎన్నో కష్ట నష్టాలతోటి. అయితే ఏ ఏ నియోజకవర్గాల్లో ఇప్పుడు ప్రస్తుతం విశాఖ జిల్లా అగనంపూడి వద్ద ఈ పాదయాత్ర ముగిసింది. ఫస్ట్లో ఇచ్చాపురం వరకు, కుప్పం నుంచి ఇచ్చాపురం వరకు అనుకున్నారు. అయితే విశాఖ జిల్లా అగనంపూడి వద్ద యువగళం పాదయాత్ర ముగించడం జరిగింది. గతంలో చంద్రబాబు నాయుడు గారు మీకోసం వస్తున్న మీకోసం పాదయాత్ర కూడా ఇదే విశాఖ జిల్లా అగనంపూడి వద్ద ముగించడం జరిగింది గతంలో చంద్రబాబు నాయుడు గారు చేసినప్పుడు. ఇప్పుడు ఏవైతే నియోజకవర్గాలు ఈ యువగళం పాదయాత్రలో కలవలేదు, ఆ నియోజకవర్గాలు పర్యటించలేదు, మొత్తం సుమారు 120 నియోజకవర్గాల్ని లో లోకేష్ గారి శంఖారావం పేరుతో సభలు ఉండబోతున్నాయి. ఈ శంఖారావంలో ఏంటంటే రోజుకు 3 నియోజకవర్గాలు పర్యటించబోతున్నారు నారా లోకేష్ గారు. అయితే ఈ 3 నియోజకవర్గాలు అనేది అతి కష్టమైన పని. కానీ ఈ 3 నియోజకవర్గాలని ఇచ్చిన షెడ్యూల్లో ఏదైతే తెలుగుదేశం పార్టీ, ఆంధ్రప్రదేశ్ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు అచ్చెన్నాయుడు గారు ఈ శంఖారావం షెడ్యూల్ని ఇవ్వడం జరిగింది. ప్రతి నియోజకవర్గంలో ఉన్నటువంటి వివిధ రకాల కేడర్ తోటి సమావేశాలు, వివిధ రకాల వర్గాల వారితోటి సమావేశాలు నిర్వహించడం జరుగుతుంది, చర్చలు జరుగుతాయి ప్రతి నియోజకవర్గంలోనూ కూడా. ఈ 120 నియోజకవర్గాలు కూడా నారా లోకేష్ గారు పర్యటించబోతున్నారు. వచ్చే ఫిబ్రవరి 11వ తారీఖు విజయనగరం, అదే శ్రీకాకుళం జిల్లా ఇచ్చాపురంలో, ఉత్తరాంధ్రలోని ఇచ్చాపురం నుంచి ఉదయం 9 గంటలకి ఈ శంఖారావం సభలు ప్రారంభం కాబోతున్నాయి. అంటే సుమారు వచ్చే 50 రోజుల పాటు కూడా నారా లోకేష్ గారు 11 నుంచి వరుసగా అని కాకపోవచ్చు ప్రజల్లో ఉండబోతున్నారు వచ్చే ఎన్నికల వరకు కూడా అనేది ఉన్నటువంటి సమాచారం. ఏదైతే మండల స్థాయి, ఆయా స్థాయి వర్గాలందరితో కూడా ఈ శంఖారావంలో ప్రజలందరినీ కూడా మిగిలిన కంటిన్యూ అవబోతున్నారు. అంటే సుమారు 90 నియోజకవర్గంలో 70 సభలు నిర్వహించడం జరిగింది యువగళం పాదయాత్రలో. ఆ మిగిలినటువంటి నియోజకవర్గాలన్నీ కూడా ఇవన్నీ కూడా ఇప్పుడు నారా లోకేష్ గారు పర్యటించబోతున్నారు. పార్టీ కేడర్ అందరితో కూడా కలవబోతున్నారు. ప్రజలందరినీ కూడా ఆ 100 నియోజకవర్గాల ప్రజల్ని కూడా మండల గ్రామ స్థాయి నుంచి కూడా ఆ ప్రజల్ని కలవబోతున్నారు అనేది అచ్చెన్నాయుడు గారు బయటికి చెప్పడం జరిగింది. సో సమావేశం పెట్టి ఏర్పాటు చేసి చెప్పడం జరిగింది. వచ్చే 11వ తారీఖు నుంచి కూడా ఈ శంఖారావం ప్రారంభం కాబోతుంది.